అధ్యక్ష అధ్యక్ష ఈ సభ ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సభా సంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం. What is this? What is this?
ముందే చెప్పినా అది ఈ రోజు కూడా ఆ నిరూపించినాడు. మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ రోజు సభాపతి గారిని చేసినటువంటి సభాపతి గారికి చేసినటువంటి అవమానాన్ని ప్రతి ఒక్క దళిత బిడ్డ ప్రతి ఒక్క దళిత బిడ్డ చాలా సీరియస్ గా తీసుకోవాలి. దాన్ని సరి అయిన విధంగా మీరు స్పందించాల్సిన స్పందించాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. జగదీశ్వర్ రెడ్డి లాంటి ఇలాంటి సభ్యత లేనటువంటి శాసనసభ్యులు ఈ సమాజానికి పనికిరారు. వీళ్ళు ఈ సమాజానికి చేసే కీడు అంతో ఇంతో కాదు. కాబట్టి వీరిని ఖచ్చితంగా సమాజం ఆలోచించి సరి అయిన బుద్ధి చెప్పాలి. అదేవిధంగా మన సభాపతి గారు ఆయనపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి మనవి చేస్తున్నా. కేసీఆర్ ప్రభుత్వం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంగా అధికారంలో ఉన్నప్పుడు ఘోరంగా విఫలం కావడమే కాకుండా ప్రతిపక్షంగా కూడా వారు పూర్తిగా విఫలమైనారు. కాబట్టి ఇలాంటి నీతి మాలినటువంటి అమర్యాదపూర్వకమైనటువంటి పనులకు వీళ్ళు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకుండా ఆయనకు తక్షణమే ఆయనను మన సభ్య సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ముగిస్తున్నా.